ఆ రోజు అబ్రహాంతో దేవుడు ఎందుకు ఆ మాట అన్నాడంటే, నీ దేశం నుండి నీ కుటుంబాన్ని వదిలిపెట్టి రా. రెండు విషయాలు, నీ దేశాన్ని వదిలిపెట్టు, నీ కుటుంబాన్ని వదిలిపెట్టు అని ఎందుకు చెప్పాడు? దీనిని మనం ఎట్లా అర్థం చేసుకోవాలంటే, దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే, నీ దేశం నుండి నీ కుటుంబం నుండి అంటే అతడు జీవించిన డెబ్బై సంవత్సరాలు జీవించిన విధానం, పాత జీవితం, అది వదిలిపెట్టి రా అంటున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్ముడు మాట్లాడాలనుకుంటున్నటువంటి అర్థం ఏంటి? ఆ పాత జీవితాన్ని వదిలిపెట్టి నువ్వు దేవుని వెంబడించు అంటున్నాడు, దేవుని నమ్ము అని అంటున్నాడు. దేవుని వాగ్దానం పూర్ణ హృదయంతో నీ పూర్ణ మనసుతో అంగీకరించు. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని ఒకసారి చదువుకుందాము.
పిలువబడినప్పుడు
అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి
విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనైయున్న
తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను.
అది ఎరుగక బయలు వెళ్ళెను.
అబ్రహాం పిలుపు గురించి మనం మాట్లాడుతున్నాం. అబ్రహాం పిలుపుకు మనకు కొంచెం సంబంధం ఉంది, అందుకనే మనం కొనసాగించి ముందుకు వెళ్తున్నాం. పోయిన వారం ప్రసంగం చేస్తూ అబ్రహాము ఎనభై సంవత్సరాల్లో పిలువబడ్డాడని నేను చెప్పాను. అది తర్వాత నేను విన్న తర్వాత అది నాకు గుర్తొచ్చింది. ఎనభై సంవత్సరాలు కాదు దేవుడు పిలిచింది, అబ్రహామును డెబ్బై సంవత్సరాలు ఉన్నప్పుడు అబ్రహామును దేవుడు పిలిచాడు. ఒకవేళ మీరు నోట్ చేసుకుంటే డెబ్బై సంవత్సరాలు అని రాసుకునండి. దేవుడు అబ్రహామును పిలిచింది డెబ్బై సంవత్సరాల్లో దేవుడు పిలిచాడు. అయితే పిలిచినప్పుడు అబ్రహాం చేసినటువంటి కార్యాన్ని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, పిలిచినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళాడంట. మరి ఎక్కడికి వెళ్ళాలో అది ఎరుగక బయలు వెళ్ళాను. ఇది ఎట్లా చేశాడంట అంటే విశ్వాసంతో చేసినాడంట. విశ్వాసంతో చేశాడు. మీరు గమనించినట్లయితే దేవుడు ఆదికాండం పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో దేవుడు అబ్రహామును పిలిచాడు. నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయటకు రా, నేను నీకు చూపించు దేశమునకు నువ్వు వెళ్ళుము అని చెప్పి అక్కడ దేవుడు పిలుస్తూ ఉన్నాడు. అలా దేవుడు పిలిచినప్పుడు ఎట్లా అతను బయలు బయలుదేరినాడంట? విశ్వాసమును బట్టి బయలుదేరినాడంట. విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం అంటే ఏంటంటే నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం అని చెప్పి మొదటి వచనంలోనే విశ్వాసం యొక్క నిర్వచనం చెప్తున్నాడు. నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైన ఉన్నవనుటకు రుజువై ఉన్నది. కనబడంది కూడా అది ఉంది అని తెలియపరిచేది ఏంటి? విశ్వాసం. అలాంటి విశ్వాసంతో దేవుడు దేవుడు పిలిచినప్పుడు అబ్రహాం బయలుదేరాడంట. అట్టి విశ్వాసంతో అతడు బయలుదేరాడని చెప్పి ఇక్కడ వాక్యం మాట్లాడుతూ ఉంది. మీరు గమనించినట్లయితే దేవుడు అబ్రహామును పిలిచిన తర్వాత కొన్ని వాగ్దానాలు చేస్తున్నాడు. నిన్ను గొప్ప జనముగా చేసేదను అని అంటున్నాడు. తర్వాత నేను నిన్ను ఆశీర్వదించేదను అంటున్నాడు. నీ నామం గొప్ప చేసేదను అంటున్నారు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించేదను, నిన్ను దూషించు వారిని శపించేదను, నీ సంతానమును నేను ఆశీర్వదించేదను, భూమి యొక్క సమస్త వంశములు నీ ద్వారా ఆశీర్వదించబడునని కొన్ని వాగ్దానాలు చేస్తున్నాడు అబ్రహామును పిలిచిన తర్వాత. పిలిచినప్పుడు దేవుడు కొన్ని వాగ్దానాలు చేశాడు. వాగ్దానాలు చేసినప్పుడు అబ్రహాము ఈ విధంగా అనిండొచ్చు, ఈ విధంగా అనడానికి అవకాశం ఉంది. ఏమని? మొదట నువ్వు చేయి ప్రభువా, నేను అప్పుడు నేను వస్తానని చెప్పొచ్చు, అంతే కదండి. అది విశ్వాసం లేనితనం. ఏంటి? మొదట నువ్వు చేయి, ఏంటి కింద చెప్పాడు కదా వాగ్దానాలని, నిన్ను గొప్ప జనంగా చేసేదను, నిన్ను దూషించు వారిని శపించేదను. అంటే మనం మా ఇంటి పక్కలో ఎప్పుడు ఒకటి దూషిస్తుంటాను నన్ను, వాడిని ఏదో ఒకటి చేస్తే అప్పుడు నేను వస్తానని చెప్పిండొచ్చు అబ్రహాము. ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు కూడా ఆ వ్యక్తి పెరిగిన కళాచారాలన్నీ రెండు వారాల నుంచి మాట్లాడుతూ వస్తున్నాం అబ్రహాం గురించి. అతడు అన్య దేవతలను ఆరాధించే వ్యక్తి, వేరే మార్గాల్లో ప్రయాణించే వ్యక్తి. కాబట్టి ఈ మార్గాలలో ప్రయాణించి అన్య దేవతలను ఆరాధిస్తూ వాళ్ళని వెంబడిస్తూ ఆ మార్గంలో నడుచుకుంటూ పోయిన విధానాలు పదేళ్ళు కాదు, ఇరవై ఏళ్ళు కాదు, డెబ్బై సంవత్సరాలు అబ్రహాం ఆ మార్గంలో నడిచాడు. డెబ్బై సంవత్సరాలు ఆ మార్గంలో నడిచిన వ్యక్తిని దేవుడు వచ్చి రా, నువ్వు నీ దేశంను వదిలిపెట్టి, నీ బంధువులను వదిలిపెట్టి, నీ తండ్రి ఇంటి నుండి నువ్వు బయటికి రా, నేను చూపించే దేశమునకు వెళ్ళు అని చెప్పి వాగ్దానాలు చెప్తున్నాడు కదా. ఆ వాగ్దానాలన్నీ చెప్పినప్పుడు మొదట నువ్వు నెరవేర్చు, అప్పుడు నేను నిన్ను వెంబడిస్తానని చెప్పడానికి అవకాశం ఉంది అబ్రహాంకి. కానీ చెప్పలేదు. ఎందుకో తెలుసా అండి? అబ్రహాం రెండు విషయాలు నమ్మాడు దేవుని దగ్గర. అది మనం నమ్మాల. అబ్రహాము రెండు విషయాలను దేవుని దగ్గర విశ్వసించాడు. అదేంటంటే, మొదటిది, నన్ను పిలిచిన దేవుడు జీవంగల దేవుడు అని నమ్మాడు అతను అబ్రహాం. అందుకే నువ్వు ఫస్ట్ చేయి, తర్వాత నేను వస్తాను అని చెప్పలేదు. చాలామంది ఏమంటారంటే, దేవుడు మొదట నాకు ఈ కార్యమును చేయమను, నేను అప్పుడు నమ్ముతాను, అప్పుడు చర్చికి వస్తాను, అప్పుడు ఆరాధిస్తాను, అప్పుడు దేవుని సన్నిధిలో కూర్చుంటానని అంటారు. మొదట దేవుని చేయమంటారు, ఆ తర్వాత నేను ఆయనను వెంబడిస్తానంటారు. మా ఇంట్లో ఒక సమస్య ఉంది, ఆ సమస్య తీరిన తర్వాత దేవుని వెంబడిస్తానంటారు. అది విశ్వాసం కాదు. నీకంటే వంద రెట్లు అబ్రహాం ఆ మాట అనడానికి అవకాశం ఉంది. కానీ విశ్వాసమును బట్టి దేవుని పిలుపునకు లోబడ్డాడని చెప్పి హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చదివాము. అబ్రహాం ఎట్లా బయలుదేరాడంట? విశ్వాసంతోనే బయలుదేరాడంట. ఏంటి? ముందు నాకు చూపి, నాకు చెయ్యి అని అడగలేదు. ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోయినా బయలుదేరాడు, దేవుడు చెప్పినాడు కాబట్టి. కాబట్టి అబ్రహాము నమ్మిన రెండు విషయాల్లో మొదటి విషయం ఏంటంటే, ఈయన జీవంగల దేవుడు, సజీవుడు, మాట్లాడే దేవుడు. అన్య దేవతలను ఆరాధించినాం, అన్య దేవతలను వెంబడించినాం, అన్య మార్గంలో వెళ్ళాం, కానీ ఎవ్వరు కూడా మాట్లాడలే ఇంతవరకు. కానీ ఈ జీవంగల దేవుడు మాట్లాడినాడు, ఈయన సర్వశక్తిమంతుడు ఉన్నట్టున్నాడు, ఈయన మాట మనం వింటే బాగుంటుంది అని చెప్పి మొట్టమొదటిసారి ఒక వ్యక్తి అడుగు ముందుకు వేసి అడుగు ముందుకేస్తున్నాడు.
కాబట్టి అతను నమ్మిన విధానం ఒకసారి మీరు ఆలోచన చేయండి. మనం దేవుని దగ్గర కూడా ఈ విధానం ఈ విధానంతో దేవుని దగ్గరికి రావాలి. మొట్టమొదటి ఆయన జీవం గల దేవుడు, అన్నిటినీ చూస్తున్న దేవుడు, అన్నిటినీ ఎరిగిన దేవుడు పిలిచినప్పుడు అబ్రహాం మొదట అది నమ్మాడు. అప్పుడు చూస్తే రెండవదిగా ఏం నమ్మాడంటే, రెండవదిగా అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము నమ్మిన విషయం ఏంటంటే, అతడు దేవుడు మహిమగల దేవుడు అని నమ్మాడు. అదే స్టెఫెన్ మాట్లాడుతున్నాడు, అపోస్తల కార్యాలు ఏడో అధ్యాయం రెండో వచనం, పోయిన వారం చదివినాం కదండి. మహిమగల దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై, అబ్రహాముకు ఎటువంటి దేవుడు పిలిచాడంటే మహిమగల దేవుడు అబ్రహామును పిలిచాడు. అబ్రహాము నమ్మిన విషయం ఏంటి? మొదటిది జీవంగల దేవుడు నన్ను పిలిచాడని నమ్మాడు. రెండవదిగా మహిమ కలిగిన దేవుడు, ఏదైనా చేయడానికి శక్తి గలవాడు, బలం గలవాడు, ఏదైనా మార్పు చేయగలిగినటువంటి వాడు, లేనిది ఉన్నట్టుగా పిలిచే దేవుడు, అసాధ్యమైన కార్యాలు సాధ్యపరిచే దేవుడు ఈయన. ఈయనను వెంబడిస్తే నేను నష్టపోను, ఈయన మార్గంలో నేను నడుస్తానని విశ్వాసంతో మొదటి మొదటిది ఏంటి? జీవంగల దేవుడు అని నమ్మాడు. రెండవది మహిమగల దేవుడు అని నమ్మాడు. అందుకే దేవుడు పిలవంగానే అతడు బయలుదేరుతూ ఉన్నాడు. అయితే మనం ఈరోజు వాగ్దానాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, విశ్వాసమును బట్టి అబ్రహాం బయలుదేరాడని చెప్పి బైబిల్ మాట్లాడుతుంది. ఆది కాండం పన్నెండవ అధ్యాయంలో మీరు చూస్తే, ఆది కాండం పన్నెండవ అధ్యాయం మొదటి వచనాన్ని కొత్త నిబంధనలో ఉన్న మనం ఎట్లా అర్థం చేసుకోవాలా? మొదటి వచనం ఏమంటున్నాడు? యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నీ దేశం నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము వెళ్ళుము.
ఈ వచనం మనకు అవసరం లేదంటారా? చాలామంది ఏమనుకుంటారంటే అబ్రహాం వా ఆశీర్వాదకు సంబంధించిన వాగ్దానాలు కావచ్చు, అబ్రహాం పిలుపు కావచ్చు, మనకు సంబంధం లేదు, అది పాత నిబంధనలో అబ్రహాంతో దేవుడు మాట్లాడాడు అని చాలాసార్లు అనుకుంటారు చాలామంది. అబ్రహాముతోనే దేవుడు మాట్లాడితే అది అబ్రహాముకు సంబంధించినదైతే కొత్త నిబంధనలో అన్నిసార్లు ప్రస్తావించాల్సిన అవసరం లేదు. హెబ్రీ పత్రిక రాసిన రచయిత కూడా పదకొండో అధ్యాయంలో అబ్రహాం గురించి అన్ని వచనాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. అంటే మనం ఏదో అక్కడ నేర్చుకోవాలి, ఏదో మనం గుర్తించాలని చెప్పి ఆడ పరిశుద్ధాత్మ దేవుడు హెబ్రీ పత్రికలో ఎత్తి చూపిస్తున్నాడు. కొత్త నిబంధనలో చాలా చోట్ల అబ్రహాం గురించి మాట్లాడుతున్నాడు. అయితే అబ్రహాము పిలుపుకు మనకు సంబంధం ఉంది. ఈ వచనం యొక్క ఒక స్పిరిట్ ఉంది. చూడండి, ఎప్పుడు వాక్యం వెనకాల ఒక స్పిరిట్ ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఒక ఉద్దేశంతో ఆ వచనాన్ని మాట్లాడింటాడు, ఒక స్పిరిట్ ఉంటుంది. ఆ స్పిరిట్ను సరే సరైన విధానంలో మనం అర్థం చేసుకున్నప్పుడే మన జీవితంలో ఆశీర్వాదాలు నెమ్మదిగా వస్తుంటాయి. మనం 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 హెచ్చించే విధానం కూడా నెమ్మదిగా ఎదుగుతూ పోతుంటుంది. ఎందుకంటే వాక్యమును ఏ రీతిలో అర్థం చేసుకోవాలో ఆ రీతిలో మనం అర్థం చేసుకున్నాం కాబట్టి.
చాలాసార్లు వాక్యం వెనకలున్న స్పిరిట్ మనకు అర్థం కావడం లేదు. వాక్యాన్ని ఒక్కొక్కరు ఒక విధానంలో ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నారు, అది అర్థం కావడం లేదు. దాని వెనకాల ఉన్న స్పిరిట్ ఏంటి అనేది అర్థం చేసుకోవాలా ఎల్లప్పుడు కూడా. ఉదాహరణకి ఉదాహరణకి ఎవరైనా కలిసినారనుకోండి, ఎదురైనారు, ఏమా బాగున్నారా అని నవ్వుతూ పలకరించారు అనుకుందాం. ఈ మాట వెనకాల ఉన్న ఒక స్పిరిట్ ఉంది. ఇంకొక ఇంకో విధానంలో ఏమా బాగున్నారా అన్నాను అనుకోండి, ముందు ఏమన్నా ఏమా బాగున్నారా అన్నా నవ్వుకుంటా. తర్వాత ఇంకొక విధానంలో ఏమన్నా ఏమా బాగున్నారా అన్నా. ఇంకొక ఇంకొక విషయం, ఏమా బాగున్నారా బాలేరా, మీకేంలే ఎప్పుడు బాగుంటారు కానీ అని అన్నా అనుకోండి. ఈ మూడు విషయాలు అన్నా నేను. ఇప్పుడు మూడు విషయాల వెనకాల స్పిరిట్ ఒకటే విధంగా ఉందా? మొదట పలకరించింది ప్రేమతో పలకరించినట్లుంది, రెండోది పలకరించింది ఎందుకు పలకరియాలనో పలకరియాల్సింది వచ్చింది కాబట్టి పలకరియాలా అన్నట్లుంది స్పిరిట్. మూడోదిగా ఎట్లుందంటే ఎటకారంగా పలకరించినట్లుంది. కానీ మూడు పదాలు ఒకటే కదా, ఒకటే, కానీ దాని వెనకాల ఉన్న స్పిరిట్ వేరే విధంగా ఉంది. వాక్యం వెనకాలన్న స్పిరిట్ కూడా నువ్వు సరైనగా అర్థం చేసుకోలేదనుకో, దేవుని యొక్క దీవెనలు మనం పొందుకోలేము. కాబట్టి వాక్యం ఏం చెప్తుంది, దాని వెనకాల ఉన్న పూర్వోత్తరం ఏంటి, అది ఎలా వర్తిస్తుంది మనకి, నిజానికి పరిశుద్ధాత్ముడు ఏ ఉద్దేశంతో ఆ మాట మాట్లాడుతున్నాడు అని అనేటువంటిది ఒక విశ్వాసి గ్రహించాలి. అట్లా గ్రహిస్తున్నప్పుడు వాక్యంలో దాగి ఉన్న ఆశీర్వాదాలన్నీ నెమ్మదిగా మన లోపలికి వస్తుంటాయి. అవి సమాధానాన్ని, శాంతిని, నెమ్మదిని మనకు కలగజేస్తాయి. ఇప్పుడు దేవుడు అబ్రహాంతో ఆ మాట అన్నాడు కదండి, నువ్వు నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశానికి వెళ్ళుము. నేను నీకు ఒక దేశాన్ని చూపిస్తాను, అక్కడికి వెళ్ళుము అనేది కొత్త నిబంధనలో ఉన్న మనము ఇప్పుడు దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఆ రోజు అబ్రహామును దేవుడు ఎందుకు నీ దేశం నుండి, రెండు విషయాలు అక్కడ చూడొచ్చు. ఒకటి దేశం నుండి, రెండు కుటుంబాన్ని వదిలి రమ్మంటున్నాడు. ఈరోజు అదే పిలుపు అండి మనకి. మనం దేశాన్ని వదిలిపెట్టి వేరే దేశానికి రండి అని చెప్పలే దేవుడు. మన భారతదేశాన్ని ప్రేమిస్తున్నాం, ఇక్కడే పుట్టినాం, మనం ఈ దేశానికి సంబంధించిన వాళ్ళం. ఆ రోజు అబ్రహాంతో దేవుడు ఎందుకు ఆ మాట అన్నాడంటే, నీ దేశం నుండి నీ కుటుంబాన్ని వదిలిపెట్టి రా. రెండు విషయాలు, నీ దేశాన్ని వదిలిపెట్టు, నీ కుటుంబాన్ని వదిలిపెట్టు అని ఎందుకు చెప్పాడు? దేవుడు అబ్రహాముతో ఒక రక్షణ ప్రణాళికను నిర్మిస్తున్నాడు. అలా నిర్మిస్తున్నప్పుడు అతడు బయటికి రాకుండా దేవుని యొక్క చిత్తం అక్కడ రక్షణ ప్రణాళిక నెరవేరదు కాబట్టి ఆ ఒక్క వ్యక్తి ద్వారానే దేవుడు ఈ లోకానికి లోక రక్షకుని పంపించాలి కాబట్టి ఆ వ్యక్తిని ఏర్పాటు చేసుకుంటున్నాడు. కాబట్టి నీ దేశం నుండి రా, నీ కుటుంబాన్ని వదిలి రా అంటున్నాడు. ఎందుకు ఎందుకు రమ్మంటున్నాడు అంటే ఆ దేశంలో పరిస్థితులు బాగలేవు. ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు పెరిగి ఒకే మార్గంలో నడుచుకున్నటువంటి ఆ వ్యక్తిని బయటికి రా అని పిలిస్తే రావడం కష్టం. అంత మాత్రమే కాదు, కుటుంబం అంతా అడ్డం పడుతుంది. ఇన్ని రోజులు మాతో పాటే ఉండి ఎక్కడికి పోతావు, ఈ వయసులో పోయి ఏం చేస్తావు అని చెప్పి అందరూ కూడా అడ్డు చెప్పే వాళ్ళే ఉండొచ్చు. అప్పుడు దేవుని యొక్క వాగ్దానాలు ఇతని జీవితంలో నెరవేరవు. కాబట్టి దేవుడు ఏం చెప్పాడంటే, నీ దేశం నుండి నీ కుటుంబం నుంచి బయటికి రా అని అంటున్నాడు. నేను నిన్ను ఆశీర్వదించాలని అనుకుంటున్నాను అని చెప్పి తర్వాత వరుసగా వాగ్దానాలు చెప్తున్నాడు. నేనేం చేస్తాను, నిన్ను నా మాట విని నువ్వు లోబడి బయటకు వస్తే నేను నీకేం చేస్తానని చెప్పి దేవుడు వాగ్దానాలు చేస్తున్నాడు. దీనిని మనం ఎట్లా అర్థం చేసుకోవాలంటే, దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే అబ్రహాముతో నీ పాత జీవితాన్ని వదిలిపెట్టి రక్షణ జీవితంలోకి రా అని పిలుస్తున్నాడు. అర్థమవుతుందండి? దేవుడి యొక్క పిలుపు ఏంటంటే, నీ పాత అలవాట్లు, పాత జీవితంలో నుంచి రక్షణ అనుభవంలోకి రా. నేను చూపించే ఆ స్థలాన్ని చూడు, నేను చూపించే ఆ యొక్క ఆశీర్వాదాలు చూడు. రక్షణ యేసుక్రీస్తులో దాగి ఉంది. ఆ పాత జీవితాన్ని వదిలిపెట్టి యేసు దగ్గరికి రా. యేసులో నీకు ఆశీర్వాదాలు ఉన్నాయి, యేసులో నీకు దీవెనలన్నీ స్వతంత్రించుకుంటావని చెప్పి అక్కడ దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయం కొత్త నిబంధనలో మనం అర్థం చేసుకోవడానికి, నీ దేశం నుండి నీ కుటుంబం నుండి అంటే అతడు జీవించిన డెబ్బై సంవత్సరాలు జీవించిన విధానం, పాత జీవితం, అది వదిలిపెట్టి రా అంటున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్ముడు మాట్లాడాలనుకుంటున్నటువంటి అర్థం ఏంటి? ఆ పాత జీవితాన్ని వదిలిపెట్టి నువ్వు దేవుని వెంబడించు అంటున్నాడు, దేవుని నమ్ము అని అంటున్నాడు. దేవుని వాగ్దానం పూర్ణ హృదయంతో నీ పూర్ణ మనసుతో అంగీకరించు, ఆయనకు లోబడిరా అని చెప్పి దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. తర్వాత ఏడు విషయాలు చెప్తున్నాడు. టకటక ఆ ఏడు విషయాలు చెప్పి నేను ముందుకు సాగుతాను. ఏడు విషయాలు దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. ఆయన చేసిన వాగ్దానంలో రెండు మూడు వచనాల్లో ఏడు విషయాలు ఉన్నాయి. నేను చదివిన తర్వాత ఏడు విషయాలు ఏంటివని చెప్తాను. రెండో వచనం నుంచి, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా అని మూడు వచనాల్లో మనం చూడగలుగుతున్నాం.
నామమును నీవు ఆశీర్వాదం నిన్ను ఆశీర్వదించు వారిని నిన్ను దూషించు వారిని భూమి యొక్క నీ యందు అబ్రహాముతో అనగా.
ఇందులో ఏడు విషయాలు ఏంటంటే, నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళు, అది మొదటి విషయం. రెండవది, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, అది రెండవది. మూడవదిగా నిన్ను ఆశీర్వదించెదను. నాలుగవదిగా నీ నామమును గొప్ప చేసేదను. ఐదవదిగా నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించేదను. ఆరవది నిన్ను దూషించు వారిని శపించేదను. ఏడవది భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును, అంటే నీ సంతానమునకు ఆ దేశాన్ని ఇస్తాను అని అంటున్నాడు. ఈ ఏడు విషయాలు మనం చూసి ముందుకు వెళ్దాం. మొదటిది ఏంటంటే, నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళు అని చెప్తున్నటువంటి మాట ఏంటంటే, క్రీస్తులో ఉన్నటువంటి నీ జీవితం ఏంటో అది గమనించు అంటున్నాడు. అదేమంటున్నాడంటే, ఎవడైనను క్రీస్తునందు యెడల వాడు నూతన సృష్టి, పాతవన్నీ గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయను అంటున్నాడు. ఏమి కొత్తవైనాయి? కానీ బాప్తిసం తీసుకున్నాక అన్నీ మారినాయి అంటారా? కొంతమంది బాప్తిసం తీసుకోవాలంటే భయం. బాప్తిసం తీసుకున్న తర్వాత అన్నీ మారినాయి అంటే మారలే. ఎట్లా పరిస్థితి అర్థం కావడం లేదు అని అనుకుంటున్నారు. బైబిల్ ఏం చెప్తుంది? ఎవడైనాను క్రీస్తునందునడల వాడు నూతన సృష్టి, పాతవి గతించని, ఇదిగో సమస్తము క్రొత్తవాయను అని అంటున్నాడు. ఏం క్రొత్తవైంది? ఏం క్రొత్తవైంది అంటే పాత మనిషిగా నువ్వు చనిపోయావు, కొత్త మనిషిగా తిరిగి లేచావు అనేటువంటి విషయాన్ని మనకు చూపిస్తుంది. ఏం కొత్త మనుషులు అంటే ఇప్పుడు క్రీస్తులో జన్మించాము, క్రీస్తులో ఏర్పాటు చేసిన ఆ దేశము వైపు నువ్వు చూడు అంటున్నాడు. మొట్టమొదటిది నేను చూపించు దేశమునకు వెళ్ళు అంటున్నాడు కదా. అతడు పిలిచిన వెంటనే అతనిలో ఏం మార్పులు రాలే. ఒకటి, ఆయన జీవంగల దేవుడు, మహిమగల దేవుడు అని నమ్మి ముందరకు వచ్చినాడు. రెండవది ఏంటి? ఆయన చూపించే దేశానికి వెళ్ళాలి. దీవెనలన్నీ రావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఆయన చూపించే దేశమునకు వెళ్ళాలి. మనతో ఏమంటున్నాడు? ఆయన క్రీస్తులోనికి రండి, ఆయన చెప్పే దే ఆయనలో ఉన్న ఆశీర్వాదాలను మీరు చూడండి అని చెప్పి మొట్టమొదటిగా మాట్లాడుతున్నాడు. తర్వాత రెండవదిగా చూస్తే నిన్ను గొప్ప జనముగా చేసేదను. పిల్లలే లేరు, ఎట్లా నమ్మాలి ఇప్పుడు? అంత శూన్యం, డెబ్బై సంవత్సరాలు, ఇప్పుడు గొప్ప జనంగా చేస్తానంటున్నాడు. ఎట్లా నమ్మాలి? నమ్మడానికి చాలా కష్టం. కొన్నిసార్లు వాక్యము నమ్మాలంటే జీవితమేమో ఒకలాగా సాగుతుంది, వాక్యమేమో ఇంకో విషయాలు చెప్పి బోధిస్తూ ఉంది. దాన్ని ఎట్లా మనం నమ్మాలంటే పరిపూర్ణమైన విశ్వాసంతో మాత్రమే దేవుని యొక్క వాగ్దానాలు మనం నమ్మగలం. దేవుడు సహాయం చేస్తాడని మనం దూరదృష్టితో చూడగలం. అబ్రహాము అలాగే చూశాడు. నిన్ను గొప్ప జనంగా చేస్తానంటే అబ్రహాము లేచి దేవుని మాటకు లోబడి వచ్చాడు. కానీ ఎక్కడికి వెళ్ళాలో ఎరగక వచ్చాడు అంటున్నాడు హెబ్రీ పత్రిక రాసిన రచయిత. ఎక్కడికి వెళ్ళాలో ఎరగకనే బయలుదేరాడు. దేవుడు మాట చెప్పాడంటే ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు, నమ్మదగిన దేవుడు అని చెప్పి లేచి వెంటనే బయలుదేరాడు అని చెప్పి ఆ రచయిత మాట్లాడుతున్నాడు. కాబట్టి రెండవది, నిన్ను గొప్ప జనంగా చేసేదని అన్నాడు. నిన్ను గొప్ప జనాంగంగా చేస్తానన్నాడు. ఇప్పుడు గొప్ప జనాంగం ఎవరు? క్రీస్తులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అబ్రహాం సంతానమే. మనందరం కూడా అబ్రహాం పిల్లలమే. మనందరికీ తండ్రి అబ్రహామే. మనందరం విశ్వాసులకు తండ్రి ఆయన. విశ్వాసిగా ఉన్నప్పుడు మనం అబ్రహాం సంతానమై ఉన్నాము. ఈరోజు ప్రతి సంఘము కూడా యేసుక్రీస్తులో ఉన్నటువంటి ప్రతి కుమారుడు కుమార్తె కూడా అబ్రహాము సంతానమే. ఆ విధంగా దేవుడు గొప్ప జనంగా చేస్తానని చెప్పి ఆ రోజు దేవుడు అతనికి వాగ్దానం చేశాడు. మూడవదిగా ఏం వాగ్దానం చేశాడంటే నేను నిన్ను ఆశీర్వదించేదను అని అంటున్నాడు. ఆశీర్వదించేదను అంటే ఎట్లా అండి? నేను చెప్తాను వినండి. ఆశీర్వదించేదనంటే స్పిరిచువల్గా కాదు, కేవలం చాలాసార్లు స్పిరిచువల్గా మాత్రమే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, శారీరకంగా వదిలేస్తాడు, భౌతికంగా ఏ విధంగా ఏ విధంగా ఆశీర్వదించడు అని అనుకుంటారు. అట్లయితే భౌతిక పరంగా ఏ ఆశీర్వాదం నువ్వు పొందలేవు. దేవుడు భౌతికపరమైన విషయంలోనే మాత్రమే లక్ష్యం ఉంచుతున్నాడా, ఆత్మీయమైన విషయాల్లోనే లక్ష్యం ఉంచుతున్నాడా అని మిమ్మల్ని అడిగితే మీరేం చెప్పగలుగుతారు? దేవుడు భౌతికంగా లక్ష్యం ఉంచుతున్నాడా, లేకపోతే ఆత్మీయంగా మాత్రమే పట్టించుకుంటాడు, ఆత్మీయంగా మాత్రమే ఆశీర్వదిస్తాడు, భౌతికపరమైన విషయాలలో ఆయన జోక్యం చేసుకోడు అని అనుకుంటున్నారా? అబ్రహామును భౌతికంగా ఆశీర్వదించాడా, ఆత్మీయంగా ఆశీర్వదించాడా? ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయంలో సౌఖ్యంగా వర్ధిల్లవాలని నేను ప్రార్థించుచున్నానని చెప్పి యోహాను మూడో యోహానులో మాట్లాడుతున్నాడు. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాలలో వర్ధిల్లాలి. శారీరకంగా, ఆత్మీయంగా అన్ని విషయాల్లో వర్ధిల్లడమే దేవుని చిత్తం. చాలామంది ఆత్మీయంగానే వర్ధిల్లడమే దేవుని యొక్క చిత్తం అనుకొని అక్కడే నిలబడిపోతున్నారు. అలా అలాగైతే రక్షణ అంటే ఏంటి? రక్షణ అంటే ఏమ ఏంటి అని కొంతమందిని అడిగి చూడండి. రక్షణ అంటే ఏంటంటే, రక్షణ అంటే చనిపోతే పరలోకానికి పోతాం అంతే. రక్షణ అంటే చనిపోతే కేవలం పరలోకానికి పోవడానికి మాత్రమే యేసు ప్రభు కల్వరి శిలువలో ప్రాణం పెట్టలేదు. చాలా విషయాలు గమనించకపోవడం ద్వారానే మనము ఉన్న స్థితిలోనే ఉన్నాము, ఆశీర్వాదించబడకుండా ఉన్నాము. చాలా విషయాలు గమనించాలి. ఏంటి? అబ్రహాముని ఏ విధంగా ఆశీర్వదించాడు? స్పిరిచువల్గా మాత్రం నిన్ను ఆశీర్వదిస్తాను, ఏ కొట్లాటలు లేకుండా ఆశీర్వాదం లోపల సమాధానంతో శాంతితో నువ్వు బతకాలి అంతే, నీకేం లేదన్నాడా? బాహుధనవంతుడైనని చెప్పి బైబిల్ మాట్లాడుతుంది. భౌతికంగా కూడా అబ్రహామును ఆశీర్వదించాడు. నువ్వు కూడా భౌతిక పరంగా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడంటే ఖచ్చితంగా అన్నీ స్వతంత్రించుకుంటాం. లేదు నన్ను ఆత్మీయంగానే ఆశీర్వదిస్తాడంటే స్తోత్రం చెప్పి పైకి వెళ్ళిపోవాల్సిందే. అర్థమవుతుందండి? నేను చెప్పలే, దేవుడు మాట్లాడుతున్నాడు. వాక్యం వెనకలున్న స్పిరిటే అది. వాక్యం వెనకలున్న స్పిరిట్ ఏంటంటే, దేవుడు నిన్ను కేవలం చనిపోయి పరలోకాన్ని తీసుకుపోవడం కాదు, ఇక్కడ మహిమపరచాలనుకుంటున్నాడు, ఇక్కడ అన్ని విషయాల్లో దీవించాలనుకుంటున్నాడు. నువ్వు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవు. ఎప్పుడు? నువ్వు అధికంగా ఉన్నప్పుడే ఆ వాక్యం నీలో నెరవేరుతుంది. నువ్వు బయటకు వెళ్ళినప్పుడు దీవించబడదు, లోపలికి వచ్చినప్పుడు దీవించబడదు, నీ పిండి పిసుకు తొట్టి దీవించబడును. చపాతి తిని చాన్నాలే, జొన్న రొట్టె తిని చాన్నాలే అనే పరిస్థితిలో మనం ఉండకూడదు అనుకుంటున్నాడు ఆయన. హల్లెలూయా. ఆ అన్నం తిని చాలా రోజులే, సన్నబియ్యం తిని చాలా రోజులే కాదు, ఆశీర్వాదం అంటే అది కాదు అంటున్నాడు. అక్కర గలవానికి నువ్వు పంచిపెట్టే రీతిలో ఆశీర్వదించబడాలి. అబ్రహాం యొక్క ఆశీర్వాదం అంటే ఏమనుకుంటున్నారు? నేను ఎందుకు ఎనిమిదో వచనంలో నిలబడ్డానంటే అందుకే. ఎనిమిదో వచనంలో ఎందుకు నిలబడ్డానంటే ఆత్మీయమైన రీతిలో మనము ఎదగడం మాత్రమే కాదు. అబ్రహాం పిలుపు ఏంటి? రానా నేను చూపించు దేశంలోకి రా, ఎక్కడికి వెళ్ళాలో తెలియక అరణ్యంలో ప్రయాణం చేసుకుంటూ పో అనేది కాదు. అబ్రహాం జీవితం మనకు వర్తిస్తుంది. ఏంటి? స్పిరిచువల్గా ఆశీర్వదించాడు, శారీరకంగా భౌతికంగా కూడా అన్ని విషయాల్లో దీవించాడు.
హల్లెలూయా. అయినా నేను నమ్మను, భౌతికంగా దేవుడు ఆశీర్వదిస్తానంటే నేను నమ్మను అని కొంతమంది అట్లే గట్టిగా కూర్చున్నారు అనుకోండి. ఇప్పుడు ఆరాధన అయిపోయిన తర్వాత ఇంటికి పోతారు, ఆటోకు పోతారు. ఆటోకు వెళ్ళిన తర్వాత మీ ఇంటి దగ్గర దిగుతారు. నేను ఆత్మీయ బిడ్డను, దేవునికి స్తోత్రం అంటే ఆటో అతను వింటాడా? ఛార్జ్ చేయకుండా మేలే పోనైనా, దేవు దేవుని బిడ్డ ఎక్కడమే నాకు గొప్ప విషయము, కాబట్టి నువ్వు ఎక్కి మనసంగా వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, రోజు పిలుసు, ఊకే ఎక్కించుకొని పోతా అంటాడా? కట్టిపో అంటాడు. లేదు, స్పిరిచువల్గానే దేవుడు ఆశీర్వదిస్తాడు అనుకుని నువ్వు అలాగ జీవిస్తూ వెళ్ళినట్లయితే దేవునికి స్తోత్రం అంటే కిరాణం దగ్గరికి పోతే బ్యాలు రావు, ఏ సరుకులు రావు. దేవునికి స్తోత్రం అంటే ఆటోవాడు ఫ్రీగా ఎత్తుకొని పోడు, ఫ్రీగా వచ్చి మనల్ని తీసుకుని వెళ్ళి దించడు. అన్నిటికీ భౌతికపరమైనది ఆత్మీయపరమైనది లింకప్ అయి ఉంది. దేవుడు ఏమంటున్నాడంటే నేను నిన్ను ఆశీర్వదించేదనంటే ఏ రీతిలో ఆశీర్వదించేదని అన్నాడు. బహు ధనవంతుడయ్యానని చెప్పి బైబిల్ మాట్లాడుతుంది. అంటే శారీరకంగా మాత్రమే కాదు, భౌతికంగా ఆత్మీయంగా మాత్రమే కాదు, శారీరకంగా కూడా అబ్రహామును ఆశీర్వదించాడు. మన విషయంలో కూడా అదే మాట్లాడుతున్నాడు. తర్వాత ఏమంటున్నాడు? నాలుగవది, నీ నామమును గొప్ప చేయుదును అని అంటున్నాడు. నీ పేరు గొప్పగా చేస్తాను, నా మాట విని లోబడి నన్ను వెంబడించి నాలో నువ్వు జీవించినట్లయితే, నా మాటకు లోబడి వచ్చినట్లయితే నీ నిన్ను నీ నామమును నీ పేరును గొప్ప చేసేదని అంటాడు అని అంటున్నాడు. మన పేరు ఎవరికి తెలియదని అనుకోవద్దండి, నీ పేరు దేవునికి తెలిస్తే చాలు. హల్లెలూయా. నీ పేరు దేవునికి తెలిస్తే చాలు, ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు. నన్ను ఎవరు పట్టించుకుంటలేరు, వాళ్ళు పలకరిస్తలేరు, వీళ్ళు పలకరిస్తలేరు, నన్ను ఎవరు చూడట్లేదు అని అనుకుంటున్నావేమో. దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ పేరు ఆయనకు తెలుసు, నీ నామంని ఎట్లా హెచ్చించాలో ఆయనకు తెలుసు. అదే దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు, మనకు కూడా అదే విషయాన్ని బోధిస్తున్నాడు కదా. నీ నామమును గొప్ప చేయుదును అని అంటున్నాడు, నేను నీ నామమును గొప్ప చేయుదును అని అంటున్నాడు. నిర్గమకాండంలో ఒక మాట చదువుతాను, కావాలంటే వచ్చే వారం కొనసాగిస్తాను. మనం అవసరం అవసరంగా కొన్ని విషయాలు తెలుసుకోకుండా ముందుకు వెళ్ళిపోవడం కంటే నిర్గమకాండం ఒకటో అధ్యాయం పదహారో వచనం చదువుతాను, నేను చదువుతాను. మీరు హెబ్రీలకు హెబ్రీ స్త్రీలకును మంత్రసాని పని చేయుచు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వాణ్ణి చంపుడి, ఆడుదైన ఎడల దాన్ని బ్రతకనీయుడని వారితో చెప్పెను. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా ఐగుప్తు రాజు ఐగుప్తు రాజు ఆ మంత్రసానులను పిలి పిలిపించి, మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి, ఈ పని ఏల చేసితిరని అడిగాను. వాళ్ళు ఎందుకు చేశారంటే మగపిల్లలందరినీ చంపేయండి అన్నాడు ఐగుప్తు రాజు. ఏమన్నాడంటే మగపిల్లలు ఎవరైతే ఉన్నారో ఇశ్రాయేలు జనాంగంలో వాళ్ళందరినీ చంపేయండి.
ఆడపిల్లల్ని మాత్రమే బతకనియండి అని చెప్పాడు. వీళ్ళ ఇశ్రాయేలీయుల వెనకాల ఎవరున్నారండి? జీవంగల దేవుడు, మహిమగల దేవుడు ఉన్నాడు. ఈ మహిమగల దేవునికి, జీవంగల దేవునికి మంత్రసానులు భయపడి మగపిల్లల్ని కూడా బతకనిచ్చినారంట. చూడండి, మన వెనకాల మనల్ని నాశనం చేయడానికి కొంతమంది పన్నాగం పండుతుంటే మనల్ని రక్షించడానికి, మనకి హెల్ప్ చేయడానికి, మనల్ని తప్పించడానికి అపాయం నుంచి దేవుడు ఇంకా కొంతమందిని హెల్ప్ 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 కోసం నిలబెడతాడు. ఎంత అద్భుతం అండి. మగపిల్లలందరినీ చంపని రాజాజ్ఞ వస్తే మగపిల్లలకి అందరినీ చంపకుండా వీళ్ళు వదిలిపెట్టారు. ఎందుకు? దేవునికి భయపడి. అంటే ఇశ్రాయేలీయులకి హెల్ప్ చేసేటట్లు దేవుడు మంత్రసానుల మనసుతో, వాళ్ళ ఆత్మతో దేవుడు మాట్లాడాడు. అందుకే వాళ్ళు మగపిల్లల్ని చంపలేదు. వాళ్ళకి హెల్ప్ చేసే వారిని దేవుడు లేవనెత్తాడు, అక్కడికి నడిపించాడు. నేను చెప్తున్నా, ఎవరు చూసినా ఎవరు చూడకపోయినా నిన్ను హెల్ప్ నీకు హెల్ప్ చేయడానికి దేవుడు కొంతమందిని ఏర్పాటు చేస్తాడు, కొంతమందిని నడిపిస్తాడు. మనకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. విశ్వాసంతో ముందుకు సాగుతున్నప్పుడు మనకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. దేవుని యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా నా జీవితంలో ఉంటుంది, దేవుడు నన్ను నడిపిస్తాడు, నాకు విరోధంగా ఏ ఆయుధం వర్ధిల్లదు అని చెప్పి ఆ రీతిలో ముందరకు వెళ్తున్నప్పుడు మనకు సహకరించే వారిని అనేకులను లేవనెత్తుతాడు దేవుడు. సహకరించని వాళ్ళు ఎంతోమంది ఉన్నారని మనం అనుకోవచ్చు, కానీ ఆ ఇరుకుల మధ్యలో దేవుడు మనకు విశాలతను కలగజేయడానికి దేవుడు కొంతమంది అంతరంగంతో దేవుడు మాట్లాడతాడు. వ్యాపారం స్టార్ట్ చేస్తారు, బిజినెస్ స్టార్ట్ చేసి పదిసార్లు ఫెయిల్ అయిపోయినాం, ఇంకా వేస్ట్. ఏ పనైనా ప్రారంభించు, నెగిటివే, అందులో ఫలించం ఫలించం ఫలించం. గొప్ప జనంగా చేసేదను, నిన్ను ఆశీర్వదించేదను అని చెప్పినప్పుడు దేవుని యొక్క వాగ్దానాలను నమ్మి దేవుడు నా చేతిలో కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తాడు, నన్ను గొప్పగా చేస్తాడు, నా పేరు గొప్పగా చేస్తాడు అని చెప్పే విశ్వాసంతో స్టార్ట్ చేయాలి. అలాంటి విశ్వాసంతో స్టార్ట్ చేస్తే ముప్పదంతల నుంచి అరవదంతలకు వస్తుంది, అరవదంతల నుంచి నూరంతలకు యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును అనే విషయాల్లో మనం దీవించబడతాం. వచ్చే వారం కొనసాగించుకుందాం.